ఒక ప్రధానమంత్రి, చాయ్ వాలాగా ఉన్న ప్రధాన వ్యక్తి భారతదేశ ప్రధానమంత్రి కావడమే కాకుండా భారతదేశం యొక్క దశ దిశ మార్చే పరిస్థితి వచ్చారంటే అది రాజ్యాంగం మనకిచ్చిన అవకాశం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక మామూలు వ్యక్తి అబ్దుల్ కలాం, కనీసం ఆయన వర్షం వస్తే ఏం చేయాలనో తెలియకుండా చెప్పులుంటే అవి పైన పెట్టుకొని తడవకుండా పోయిన సందర్భం. అంటే పేదరికానికి ప్రతిబింబం ఇది. ఆయన చాలా సార్లు చెప్పాడు, తినడానికి కూడా తిండి లేకపోతే పట్టుదలతో ముందుకు పోతూ నాన్ వెజ్ తిని కూడా మానేశానని. అలాంటి సందర్భాల్లో భారతదేశంలో ఈ రోజు చూస్తే భారత రత్న కావడమే కాకుండా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయ్యి one of the most powerful president of ఇండియాగా నిర్వహించారంటే అది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఇప్పుడే మీరు చూస్తే ద్రౌపది ముర్ము, ప్రస్తుత రాష్ట్రపతి, ఒక గిరిజన మహిళ ఈ రోజు భారతదేశం యొక్క ప్రెసిడెంట్ అయ్యే పరిస్థితి వచ్చింది. నేను కూడా ఒక సాధారణ కుటుంబంలో పుట్టి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యానంటే అది రాజ్యాంగం మనకందరికి ఇచ్చిన అవకాశం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.